గర్శకుర్తిలో జరిగే మహాభారత ప్రవచనాలకు ముగింపు రోజు వచ్చింది. 126 రోజులుగా నిర్విరామంగా ఈ ప్రవచనాలు జరుపుతున్న శ్రీనివాస భూపతి గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే గ్రామంలో సుమారు 800 నుంచి 1500 మంది నిర్విరామంగా ప్రతిరోజు, అంటే ఎంతో నిష్ఠతో. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఈ గ్రామంలో మందు మాంసాహారాలు మాని ప్రతిరోజు ఇలా ప్రవచనాలు వింటుండడం చాలా, నిజంగా చాలా గర్వకారణం. నేను మూడు సార్లు ఆ పావనమైనటువంటి ఊరుకు వెళ్ళడం జరిగింది. మా శ్రీనివాసుల గ్రూప్ తరఫున మా మిత్రులు కూడా రావడం జరిగింది. ఈరోజు శ్రీనివాస భూపతి గారు ఉదయాన్నే ఫోన్ చేసి నన్ను కూడా ఆహ్వానించారు. దయచేసి మన్నించండి గురువు గారు, నేను కొంచెం ఆఫీస్ పనిలో విజయవాడలో ఉండడం వల్ల రాలేకపోతున్నాను. ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ, గ్రామాలే కాదు, పక్కన గ్రామాలు, జిల్లా వ్యాప్తంగా అందుబాటులో ఉండి గ్రామంలో జరుగుతున్న ఈ ప్రవచనాలు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను అందుబాటులో లేను. కుటుంబం నుంచి మా మిస్సెస్, మా పిల్లలు కూడా వస్తున్నారు ఈ కార్యక్రమానికి. మీరు కూడా అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు ఇలాంటి పండుగ వాతావరణం గర్శకుర్తి గ్రామంలో ఉంటేనే ఇలాంటి కార్యక్రమాన్ని నేను మిస్ అవుతున్నాను, చాలా బాధగా ఉంది. ఎనీవే, మీరు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు వెళ్ళాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.